అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఉసిరికాయ చట్నీ పెడుతున్నా. ఉసిరికాయ చట్నీ కావాల్సిన ఉసిరికాయలు ఇవి కట్ చేసుకున్నానండి నేను. ఏంటంటే అంత పెద్ద సైజు ఉన్నాయి ఇవి. మంచిగా కడిగి తూడ్చి ఇవన్నీ కట్ చేసి పెట్టిన. నాలుగు భాగాలుగా తీసేసి కట్ చేసిన అన్నట్టు. ఇవి అన్నీ తుడుచుకున్నా. తుడుచుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నా. ఇట్లా పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. నాలుగు భాగాలు కట్ చేయాలి ఇవి. ఇట్లా కట్ చేసుకొని మంచిగా నూనెలో వేయింపుకోవాలి అన్నట్టు. ఇట్లా చేసి పెట్టుకున్నా చూడండి. ఇట్లా చేసుకుంటే అయితే బాగుంటుంది. ఒక్క ముక్క తినలేకపోతే పడేసుడు అవుతుంది. అందుకే ఇట్లా నాలుగు భాగాలు చేసి అన్ని ముక్కలు తీసుకొని నూనెలో వేంపుకున్న. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అవన్నీ తీసి పెట్టుకున్నాక ఇత్తులది ఉంచేసిన ఒక్కొక్క భాగము అట్లనే ఇత్తులతోటి కావాల్సినవి మెంతులు ఒక సగం స్పూను మెంతులు, ఉసిరికాయలు కొన్ని ఉన్నాయండి ఇవి, ఎక్కువ పెట్టలే నేను. మెంతులు, జీలకర్ర, ఆవాలు ఒక కప్పు ఆవాలు ఆవాలు వేయించుకునేవి కొంచెం వేయించుకొని పక్కకు పెట్టుకోవాలండి ఇవి. జీలకర్ర ఒక స్పూను సగము జీలకర్ర, జీలకర్ర ఇది ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పక్క వేయించి పెట్టుకున్నా. మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఉసిరికాయలన్నీ వేపుకోవాలండి. ఇవి హాఫ్ కేజీ ఉన్నాయి ఉసిరికాయలు. ఇవన్నీ వేపుకొని ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. దోరగా అవుతాయి, కొంచెము ఉడికినట్టు కావాలి. ఇక తొక్కుకు ఒక నాలుగు నిమ్మకాయలు హాఫ్ కేజీకి ఐదు అయినా తక్కువ పడితే ఐదు అయినా వేసుకోవచ్చు. పులుపు తగ్గిందనుకో కొంచెం ఎసరులాగా రాకపోతే వేసుకోవాలి, పిండుకోవాలి నిమ్మకాయలు. ఇట్లా వేంపిన చూడండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపాలి కడాయిల్ని. వేంపి పక్కకు తీసుకొని ఇది కొంచెం గోరు దిగేదాకా చూడాలి. అది వేడిగా ఉన్నాయండి ఇవి. ఇగో కొంచెం ఉడికిపోయినాయి, తీసి పక్కకు పెట్టుకున్నా. అల్లం ఎల్లిగడ్డ రెండు ఎల్లిగడ్డలు దంచి పెట్టుకున్నా. అల్లం ఎల్లిగడ్డ, కారము, ఎల్లిపాయలు ఒక గడ్డ, తాలింపులు వేయడానికి ఒక గ్లాసు కారము. నేను అందాజుతోటే చేస్తానండి చట్నీకి, ఇట్లా కొలత అని ఏం లేదు కానీ ఒక గ్లాసు పెట్టుకుంటా, ఇంత వేయాలని ఏం లేదు. ఇగో ఒక గ్లాసు తక్కువ కొంచెము సాల్టు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పొడి కొట్టి పెట్టుకున్నా. ఇవి గిట్ట వేసుకోవాలి. ఆవాలు గిట ఇందులోనే.
ఇవి మిక్సీ చేసిన అల్లం ఎల్లిగడ్డ వేరే వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్న అప్పటికప్పుడే ఫ్రెష్ది చాలా బాగుంటుంది అట్లా చేస్తే. ఇగో అల్లం ఎల్లిగడ్డ ఒక చిన్న కప్పెడంతా అల్లం ఎల్లిగడ్డ. ఒక పక్క స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఇగో పసుపు అన్నీ ఇట్లా కలుపుకోవాలి మనం చట్నీకి. ఇగో ఒక గ్లాస్ తోటి ఆయిల్ పోస్తున్నది. పల్లి నూనె కానీ కుసుమల నూనె కానీ వేసుకోవచ్చు చట్నీలో. ఇది గానుగ నూనెనండి మాది. ఇగో జీలకర్ర ఆవాలు పోపుకు జీలకర్ర ఆవాలు వేసుకున్నా. ఇక ఉసిరికాయలన్నీ పక్కకు తీసి పెట్టుకునేవి వేగినాయి. ఇగో ఎల్లిపాయలు, ఒక ఎల్లిగడ్డ, ఇది నిమ్మకాయ రసం. ఇగో వేగే వరకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అవి వేగిపోయినాయి. వెల్లిపాయలు లాస్ట్లో వేసి దించేస్తానండి. కొంచెం పసుపు వేసుకోవాలి అందులో. ఇగో ఈ నిమ్మరసం గిట్ట పోసేస్తున్నా చూడండి. ఇందులోనే నిమ్మరసం పోసేసిన. ఆ నూనె ఆయిల్ చల్లారినాకనే పోసుకోవాలండి. ఇదంతా కలిపి పెట్టుకొని చల్లారినాక పోసేయాలి. చాలా బాగుంటుందండి ఇది ఉసిరికాయ చట్నీ. ఇగో చల్లారిపోయింది ఆయిల్, ఇదంతా కలుపుకోవాలి. ఇక ఉసిరికాయ టమాటా అన్నీ చట్నీలు పెడతానండి నేను. ఎవరికైనా కావాలంటే గిట్ట పెట్టిస్తా, అట్లా ఏం లేదు. చట్నీ చాలా బాగుంటుంది ఇట్లా ఉసిరికాయ చట్నీ చేసుకుంటే. ఇది నిల్వ పచ్చడి లేక ఖరాబే కాదు అసలు. రెండు మూడు నెలలు అయినా ఖరాబ్ కాదండి ఇది చట్నీ. ఇట్లా కలుపుకోవాలి లాస్ట్లో. ఆయిల్ అంతా కలిపేసిన తర్వాత ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసి మంచిగా కలిపిన తర్వాత ఒక సీసాలో పెట్టుకుంటే ఒక రెండు మూడు నెలలు అయినా ఉంటుంది ఉసిరికాయ చట్నీ. కానీ ఇది కొంచెం ఏమో తన నెల రోజులు గిట్ల ఉండదు చట్నీ, రోజు తింటే ఉండదు. ఇది కొంచెం ఒక కిలోలు కిలోలు పెట్టుకుంటే రెండు మూడు నెలలు అయినా ఉంటుంది. రెడీ అయిపోయింది చూడండి ఉసిరికాయ చట్నీ రెడీ. ఉసిరికాయ చట్నీ రెడీ అయిపోయింది. కావాలన్న వాళ్ళు నాకు ఆన్లైన్లో అయితే చెప్తే పెట్టిస్తానండి ఉసిరికాయ చట్నీ.
రెడీ అయిపోయింది. లాస్ట్లో అన్నం కలుపుతున్నాయి సోగిలా. రెడీ అయిపోయింది ఉసిరికాయ చట్నీ. ఇట్లా తింటే వేడి వేడి అన్నము లాస్ట్ సోగి కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక రెడీ అయిపోయింది ఉసిరికాయ చట్నీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ ఇది.